Hello friends, welcome back to our channel Murthy and Roshini vlogs. ఈరోజు అయితే చాలా స్ట్రెస్లో అయిపోతున్నాను నేను. హాలిడేస్ కదా, ఖాళీ జాన్వీకి అయితే మొబైల్, టీవీ స్క్రీన్ టైం ఎక్కువ అయిపోతుంది. ఎట్లా ఈమెకి ఇది ఫేస్ చేయాలా హాలిడేస్, ఎట్లా ఈమెకి ఇంట్రెస్ట్ వేరే దగ్గర డైవర్ట్ చేయాలని నాకు అర్థమవుతలే. ఫోన్ చేసి మా ఆయనకు చెప్పాను ఏదైనా కొంచెం ఆమెకి యూస్ఫుల్ అయినట్టు తీసుకురానని. చూస్తాం ఏం హెల్ప్ చేశారు నాకు. కమాన్, వచ్చేసారా? Something good.
Janu, ఏం స్పెషల్? ఏం తెచ్చానో గెస్ చేసి చూద్దాం.
Ludo snake and ladder best ఇదైతే నాకు తెలిసినట్టు.
ఇదో బాయ్. ఇదొకటి.
Did you like it, Janu? Look here. Did you like it? What is this? Snake and ladder, Ludo. Indoor గేమ్స్కి చాలా బెస్ట్ ఇది, because screen time అనేది ఎక్కువ అయిపోతుంది జానుకి. ఇప్పుడు దీంట్లో కొంచెం బిజీగా ఉంటుంది.
హుషారుగా ఉండాలా, నోట్లో తినేస్తాడు ఇట్లా. హుషారుగా ఉండాలా. ఆపదమ్మా. నెక్స్ట్ ఎవరు వేసేది? జాను వేసేది. ఫస్ట్ ఏంది ఎవరు వేస్తారు చూద్దాం. అట్లా కాదు, ఇట్లా వేస్తే ఇది ఎంత వస్తే అంత.
ఈ గేమ్స్ వల్ల వాళ్ళకి ఐక్యూ లెవెల్ కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది అనమాట. Numberings, IQ.
పడే
Wow, 6.
6.
Hooray!
ఇది 6 అంటే ఇక్కడ 1 2 3 4 5 6 ఇక్కడ.
Keep on 6. Keep it on 6. Yes.
Give daddy. Next. అయ్యో 1. నో. ఇది సాత్విక్ అయితే చూస్తున్నాడు. అదో అట్లా ఆడాలంట. ఎట్లా ఆడప్పా? అదే వాళ్ళ మమ్మీ అయితే ఏ ఏ అని నవ్వుతుంది. అయ్యి తీయద్దు కొడుక, నోట్లో పెట్టుకుంటారు. వేసి అందులో వేసి వేసి.